దాతలు రావుపాడు గ్రామం పూలోట కిరణ్ గారు,
కావాలి. జత అయిపోయిన వెంటనే వచ్చేసేయాలి.
రావుపాడు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పూలోట కిరణ్ కుమార్ గారు 30,000 రూపాయలు, పూలోట పౌరురాజు గారు గ్రామ పార్టీ అధ్యక్షులు 25,000 రూపాయలు, కండదార రాజు గారు పిఎస్ఎస్ చైర్మన్ లింగంగుంట్ల 20,000 రూపాయలు, మెడబల్మి రాజేష్ కుమార్ గారు 15,000 రూపాయలు, బోడపాటి భిక్షారాజు గారు 13,000 రూపాయలు, పూలోట ప్రతాప్ గారు 11,000 రూపాయలు, మాదినేని శివరామకృష్ణ గారు 9,000 రూపాయలు, వన్ ఎంటర్ప్రైజెస్ 7,000 రూపాయలు, సోలార్ వన్ ఎంటర్ప్రైజెస్ 5,000 రూపాయలు.
దారం శ్రీలత.
వీరందరికీ
కురగల్లు.
నరసరావుపేట తెలుగుదేశం పార్టీ తరఫున శుభాభినందనలు.
బాబు ఏం రాలేదు ఇంతవరకు. దారం శ్రీలత గారు కురగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. మోడెల కీర్తన గారు కానలపాడు, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా. చాలా టైం తీసుకున్నారు. రావాలి.
రాధాకృష్ణ గారు టైం లేదు, త్వరగా ముగించండి.
Okay okay. తదుపరి 16వ జతగా పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, నక్కా బలరామకృష్ణ గారు అబ్బూరు, పల్నాడు జిల్లా. మీరు రెడీగా ఉండాలి.
రెండు పళ్ళ విభాగానికి 9 ప్రైజులు గాను 9 ప్రైజులు అందిస్తున్నటువంటి దాతలు రావుపాడు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పూలోట కిరణ్ గారు 30,000 రూపాయలు. రెండో ప్రైజు పూలోట పౌరురాజు గారు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు 25,000 రూపాయలు. మూడో ప్రైజు కన్యరాల రాజు గారు పిఎస్ఎస్ చైర్మన్ లింగంగుంట్ల 20,000 రూపాయలు. నాలుగవ ప్రైజు అందిస్తున్నటువంటి దాతలు మెడవల్లి రాజేష్ కుమార్ గారు 15,000 రూపాయలు. ఐదవ ప్రైజు అందిస్తున్నటువంటి దాతలు గోడపాటి భిక్షారాజు గారు 13,000 రూపాయలు. ఆరో ప్రైజు అందిస్తున్నటువంటి దాతలు పూలోట ప్రతాప్ గారు 13,000 రూపాయలు. ఐదవ ప్రైజు ఏడవ ప్రైజు అందిస్తున్నటువంటి దాతలు మాదినేని శివరామకృష్ణ గారు
బాబు రావాలి, చాలా టైం తీసుకున్నారు.
మాదినేని శివరామకృష్ణ గారు 9,000 రూపాయలు. 8వ ప్రైజ్ అందిస్తున్నటువంటి దాతలు వన్ ఎంటర్ప్రైజెస్ 7,000 రూపాయలు. 9వ ప్రైజ్ అందిస్తున్నటువంటి దాతలు సోలార్ వన్ ఎంటర్ప్రైజెస్ 5,000 రూపాయలు. రాధాకృష్ణ గారు తొందరగా,
బాబు ఎందుకు ఇంత చేస్తున్నారు?
టైం తక్కువగా ఉంది.
28 జతలకు మరియు 8 జతలకు ప్రదర్శన నిర్వహించాలని తెలుసు. తెలిసినా కూడా ఇంత టైం ఎందుకు చెప్పండి? ముందే కట్టుకోవాలి కదా ప్రతి ఒక్కరూ.
నెక్స్ట్ రెడీ ఉంటే పిలిపించండి.
తదుపరి 16వ జతగా పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, నక్కా బలరామకృష్ణ గారు అబ్బూరు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఎంతసేపు అయ్యా? జతలు కూడా వెళ్ళిపోయి 5 నిమిషాలు 10 నిమిషాలు అవుతోంది.
15వ జత తొందరగా రావాలండి, టైం తక్కువగా ఉన్నది. 15వ జత తొందరగా రావాలి. వీరికి మెమోంటో అందించడానికి గోనుపూడి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు సురేష్ కుమార్ గారు, రొంపిచర్ల మండల తెలుగుదేశం పార్టీ నాయకులు సాంబశివరావు గారు, చంద్రబాబు కాలనీ ఐటీడీపీ అధ్యక్షులు విష్ణు, ఈ ముగ్గురు మెమోంటో అందించడానికి రెడీగా ఉండాలి. వీరితో పాటు మధ్యనాథ్ గారు, పులి రామరెడ్డి గారు. వెళ్ళండి సాంబా, వెళ్ళండి విష్ణు, వెళ్ళండి. వీరితో పాటు సికిల్ అమర్నాథ్ గారు కూడా వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. అమర్నాథ్ గారు నరసరావుపేట మండల తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, కేసాన్పల్లి గ్రామం. మేము రెడీగా ఉందా? రాధాకృష్ణ గారు పిలిపించండి తొందరగా.
కొన్ని చేస్తున్నారండి, వస్తుంది బాబు. అర్థం చేసుకోవాలి. కమిటీ వారి యొక్క ఇబ్బంది మా ఇబ్బంది, మన తర్వాత ఉన్నటువంటి జతల వారి ఇబ్బంది కూడా గమనించాలి ప్రతి ఒక్కరు కూడా.
రెండు పళ్ళ విభాగానికి 9 ప్రైజులు గాను 9 ప్రైజులు అందిస్తున్నటువంటి దాతలు రావుపాడు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు. పూదోట మొదటి ప్రైజ్ అందిస్తున్నటువంటి దాతలు పూదోట కిరణ్ కుమార్ గారు. రెండవ ప్రైజ్ అందిస్తున్నటువంటి దాతలు పూదోట పౌరురాజు గారు, గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు. మూడవ ప్రైజ్ అందిస్తున్నటువంటి దాతలు కన్యదార రాజు గారు, పిఎస్సిఎస్ చైర్మన్ లింగముండ్ల. నాలుగవ బహుమతి అందిస్తున్నటువంటి దాతలు మెడబల్వి రాజేష్ కుమార్ గారు. ఐదవ బహుమతి అందిస్తున్నటువంటి దాతలు బోడపాటి భిక్షారాజు గారు. ఆరవ బహుమతి అందిస్తున్నటువంటి దాతలు పూదోట ప్రతాప్ గారు. ఏడవ బహుమతి అందిస్తున్నటువంటి దాతలు మాదినేని శివరామకృష్ణ గారు. ఎనిమిదవ బహుమతి అందిస్తున్నటువంటి దాతలు వన్ ఎంటర్ప్రైజెస్ రావుపాడు. తొమ్మిదవ బహుమతి అందిస్తున్నటువంటి దాతలు సోలార్ వన్ ఎంటర్ప్రైజెస్ రావుపాడు గ్రామం. వీరందరికీ నరసరావుపేట తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదములు. వీరితో పాటు సిక్కిన అమర్నాథ్ గారు కనిపించట్లేదు. నెక్స్ట్ 16 రెడీ ఉండమని చెప్పాలి.
అవతల వాళ్ళ
నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి సహకారంతో మరియు నియోజకవర్గ పెద్దలు, కూటమి నాయకులు, కార్యకర్తల సహాయ సహకారములతో జరుగుతున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన.
అవతల మారరు, అవతల మారాలి ఇప్పుడు. చల్లగుండే అబ్బు.
బాబు తీసుకోండి, మెమెంటో తీసుకోండి.
సింగమన.
ఎవరు గిఫ్ట్లు తీసుకోయ్యా.
సింగమన.
అబ్బో ఇది మామూలుగా ఉండదు ఇవాళ లైవ్ అయితే తిరగేసిద్దిగా.
ఎవరిదే?
నాదే.
యా.
అది నువ్వు ఇది నా ఇంకేలా.
జూమ్ చేసుకో.
ఖచ్చితంగా గీతల కాడికే వస్తాయి. అడిగి వాళ్ళు గీతల్లోనే ఉంటున్నారు. ఈ గొడిగా పడుతుంది. వాళ్ళకి ఇస్తే చాలులే.
మొదటి స్థానంలో ఆర్కే బుల్స్ ఉన్నాయన్న.
బాబు మిగతా వాళ్ళందరూ గ్రౌండ్ లో బయటికి రావాలి.
రావుపాడు తెలుగుదేశం పార్టీ గ్రామ పెద్దలు నాయకుల సహకారంతో రెండు పళ్ల విభాగానికి 9 ప్రైజులు గాను 9 ప్రైజులు అందిస్తున్నటువంటి దాతలు, మొదటి బహుమతి అందిస్తున్నటువంటి దాతలు పూదోట కిరణ్ కుమార్ గారు, రెండవ బహుమతి అందిస్తున్నటువంటి దాతలు పూదోట పౌల్ రాజు గారు, గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మూడవ బహుమతి అందిస్తున్నటువంటి దాతలు కన్నెదార రాజు గారు, పిఎస్సిఎస్ చైర్మన్
అబ్బో ఆయన ఉన్నాడు.
హైదరాబాద్ వెంకట గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అయ్యా వర్షం గారు నువ్వు గొడుగు తీ అయ్యా. ఆ గొడుగు పొల చూడు ఎట్ట కనపడుతుందో.
300 అడుగుల దూరాన్ని 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 16వ జతగా పమిడి అంజీ చౌదరి గారు, పత్తిపాడు నక్కా బలరామకృష్ణ గారు, అబ్బూరు వారి జత రావాలి. 17వ జతగా మోపర్తి వెంకటేశ్వర అండ్ కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కనకా పవన్ గారు, నయ్యగడ్డ, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 17వ జతగా. జర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి.
సింగం.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం వెనుకంజలో ఉన్నది.
సింగమన్న కొద్దిగా వెనక్కేసుకో కట్లు స్టాండ్ కొద్దిగా వెనక్కి అనుకో.
ఓకేనా?
16వ జత రెడీగా ఉండాలండి. గేటు దగ్గర 17వ జత వారు రెడీ అవ్వాలి.
16వ జతకి జ్ఞాపికని బహుకరించడం కోసం పులిమి వెంకటరామిరెడ్డి గారు, అదేవిధంగా మాజీ సంఘం డైరీ డైరెక్టర్,
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
2 సార్లు సర్పంచ్, ఒక సొసైటీ, నీటి సంఘం, సంఘం డైరీ డైరెక్టర్, ఇన్ని పదవులు చేసిన సీనియర్ నాయకులు మక్కెన మల్లికార్జున గారు, వారసుడు మక్కెన ఆంజనేయులు గారిని, అదేవిధంగా రహమాన్ గారిని, కిషోర్ గారిని, సురేష్ గారిని, కాసిం గారిని సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మన సీనియర్ నాయకుడు మక్కెన ఆంజనేయులు గారిని జాగ్రత్తగా గ్రౌండ్ లో తీసుకెళ్లి ప్రతిమలు ఇచ్చిన తర్వాత జాగ్రత్తగా తీసుకురండి.
16వ జత రావాలండి. 5 నిమిషములో ఉన్నది.
నా వైరు కావాలా? వైరు ఏం
అబ్బాయి నాకు
బండారుపల్లి విశ్వేశ్వర గారు, నాటక అకాడమీ డైరెక్టర్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, డిఎల్డిఏ డైరెక్టర్,
ఫోన్ మరి
మళ్ళీ ఫోన్కెలే
ఫోన్ ఇది నువ్వు
శాసనసభ్యులు అరవింద బాబు గారికి అత్యంత ఆప్తులు.
అది వన్ ప్లస్ ఫోన్ని,
ఎక్కడున్నా కానీ వేదిక దగ్గర రావాలండి.
అది మారిందని తేడా పడతాం మళ్ళీ.
16వ జత రావాలండి.
ఆంజనేయులు గారిని
4 నిమిషములో ఉన్నది. 16వ జత రావాలి.
16వ జతకి జ్ఞాపికను బహుకరించడం కోసం మక్కెన ఆంజనేయులు గారు, పులిమి వెంకటరాజరెడ్డి గారు, కిషోర్ గారు, కాసిం గారు, రహమాన్ షరీఫ్ గారు, సురేష్ గారు అందరూ సిద్ధంగా ఉండాలి.
3 నిమిషములు ఉన్నది.
పాండు గారు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. రాష్ట్ర మైనార్టీ సెల్ నాయకులు, మాజీ మండల ఉపాధ్యక్షులు మన్నాన్ షరీఫ్ గారిని, మాజీ అంజుమన్ చైర్మన్ మన్నాన్ షరీఫ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ పోటీలకి మన్నాన్ షరీఫ్ గారు 1,00,000 రూపాయలని విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషములు ఉన్నది.
ఈరోజు రెండు పళ్ళ విభాగంలో 9 బహుమతులు గాను 9 బహుమతుల్ని రావుపాడు గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇవ్వడం జరిగింది.
ఆ గొరిగే తప్పుతాయన్న కెమెరాలో.
మొదటి ప్రైజ్గా
1 నిమిషము ఉన్నది.
బాబు గారు,
దారం శ్రీలత గారు కురగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. మూడేల కీర్తన గారు కరాలపాడు, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 16వ జత రావాలండి.
30,000 రూపాయలు, భూతాట బాలరాజు గారు 25,000 రూపాయలు,
30 సెకండ్లు ఉన్నది.
కన్యదారు రాజు గారు 20,000 రూపాయలు, మేడపల్లి రాజేష్ కుమార్ గారు 15,000 రూపాయలు, బోలపాటి భిక్షారాజు గారు 13,000 రూపాయలు, భూతాట ప్రతాప్ గారు 11,000, మాధవి శివరామకృష్ణ 9,000, వన్ ఎంటర్ప్రైజెస్ 7,000, సోలార్ వన్ ఎంటర్ప్రైజెస్ 5,000. వీరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
సమయము పూర్తయింది. శివ గారు 10 పాయింట్లు పెట్టాలి రావాలంటే 16వ జత రావాలి త్వరగా. 17వ జత రెడీగా ఉండాలి.
డీజే శివ గారు బండని దరికి తీసుకోయ్యా. నిన్నటి నుంచి చాకచక్యంతో పంట పంటను అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తీసుకెళ్తా ఎంతో కృషి చేస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
16వ జత రావాలండి. 17వ జత రెడీగా ఉండాలి.
అయిపోయింది.
16వ జతకి జ్ఞాపికను బహుకరించవలసిందిగా మధ్య నాగేంద్ర గారి నాయకత్వంలో పులి వెంకటరామరెడ్డి గారు, కిషోర్ గారు, కాసిం చౌదరి గారు, సురేష్ గారు, షరీఫ్ గారు, రహమాన్ షరీఫ్ గారు, పులి వెంకటరామరెడ్డి గారు, మీరందరూ వెళ్ళి ఎడ్ల యజమానిని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. సాంబశివరావు గారు వేదిక మీద కూర్చోండి. నిన్నటి నుండి నరసరావుపేట నియోజకవర్గంలో
దారం శ్రీలత గారు కురగల్లు,
స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చంద్ర
మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. మూడేల కీర్తన గారు కరాలపాడు, పిడుగురాళ్ల మండలం, గుంటూరు జిల్లా వారి జతల పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 1609 అడుగుల 8 అంగుళములు. 1609 అడుగుల 8 అంగుళములు. 16వ జత రావాలి. బాబు తీసుకెళ్ళండి, కాడిపాటిని తీసుకెళ్ళండి. తర్వాత జత రావాలి.